Welcome to S S V T V five news channel. Alwal Chinnarayudu చెరువు సమీక్షించి అక్కడున్న కాలనీ వాసుల సమస్యలను హైడ్రా నోటీసును వినతి పత్రంలా ఈటల రాజేందర్ దృష్టికి తీసుకువెళ్లిన ఐదు కాలనీ వాసులు, కాలనీ సెక్రటరీలు, కాలనీ ప్రెసిడెంట్లు. మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ పరిధి ఎస్టీఎల్ అల్వాల్ చిన్నరాయుడు చెరువు సమీక్షించి అక్కడున్న కాలనీ వాసుల సమస్యలను తెలుసుకొని వాళ్ళకి భరోసాలిచ్చిన ఈటల రాజేందర్. అల్వాల్ చిన్నరాయుడు చెరువు ప్రాంతంలోని Anandarao Nagar colony, Vasavi Nagar colony, Janakirao Nagar colony, Bharathi Nagar colony ఐదు కాలనీలలో దాదాపు ముప్పై బై నలభై సంవత్సరాల నుంచి వాస్తవ్యులుగా ఉంటూ ప్రభుత్వానికి ట్యాక్సులు కడుతూ ఉన్న నివాసాలకు హైడ్రా నుండి నోటీసులు రావడం జరిగింది. ఈ కారణంగా కాలనీ వాసులంతా అయోమయంగా ఉన్నారు. ఈ కారణంగా కాలనీ వాసులకు మద్దతు పలికిన మల్కాజ్గిరి పార్లమెంట్ మెంబర్ ఈటల రాజేందర్ మరియు ఇతర బీజేపీ నాయకులు అధికారులను ప్రశ్నిస్తూ మీడియా ద్వారా మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ అందరికీ భరోసాగా ఉంటుందని, చట్టపరంగా న్యాయపరంగా పోరాడుతారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంట్ మెంబర్ ఈటల రాజేందర్, నూట ముప్పై నాలుగు డివిజన్ శాంతి శ్రీనివాస్, బీజేపీ నాయకులు Gopi, Antony, Manik Reddy, Bharathi Nagar colony Rajaiah, Murthy colony సభ్యులు తదితరులు మరియు కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఆపద దగ్గర వాలిపోతామని చెప్పినాం. ఇంత ఈ కొత్త నేను నేను కూడా ఇక్కడ ఉన్నా కదా, తొంభై రెండు ఉంటాను నేను ఇక్కడ నైన్టీ టూ ఉంటాను కదా గిరే వెళ్ళిన రెండు వేల పద్ద పదిహేను మంత్రాంతాలు కూడా నాకు గుర్తుపెట్టుకో. మరి గీత ఇట్లా కొట్లాటలో ఉన్నాను మేము ఊరుకున్నామా? మాకు నోరు గట్టిగా పెరగదు, గట్టిగా మాట్లాడి వెళ్ళిపోలేదు. సోషల్ మీడియా కోసము లేకపోతే మీకు ట్రోలింగ్ కోసం చేయం, ట్రోలింగ్ కోసం చేయము. మేము సందర్భం వస్తే మేము మాట్లాడతాం, సందర్భం వస్తే మాట్లాడతాం. ఎవరు రా అంటాం మేము, ఎవరు రాని భాష మాకు రాదు, కానీ కోపం అయితే వస్తుంది, ఎవరు రాని వాళ్ళు అంటారు, దానికోసం వస్తారు. అందువల్ల మీరు ఇంత తెలిసిన ఇంత నోరు తెలిసిన మన నాయకున్న తర్వాత ఇంత ఆందోళన పడకండి.
తీసుకొచ్చి ఆడిస్తుంటే చూడటానికి చాలా బాగుంటుంది సార్. తర్వాత ఈ చెరువు విషయం చెప్పాల్సి వస్తే సార్, నేను ఇంతకుముందు ముప్పై ఏళ్ళ నుంచి నేను ఇక్కడే ఉంటున్నాను కాబట్టి అప్పుడు సీన్ ఏంటంటే ఉదయం లెగ్గానే ఈ దోణెలు అంటారు తెప్పల్లాగా అవి చెరువులో సార్ చేపలు పట్టడానికి అని చెప్పేసి ఫిషర్మెన్ పొద్దున్నే చక్కగా మంచి క్లైమేట్ ఆ మబ్బులలో వాళ్ళు తిరుగుతూ చేపలు పడుతున్న సీన్ నేను చూశాను సార్. కానీ ఆ తర్వాత ఈ కాలుష్యం వల్ల చేపలన్నీ చచ్చిపోయాయి సార్. చేపలన్నీ చనిపోతే వాటిని అన్ని తీసి గట్టుపక్కల గోతులు తవ్వి దాంట్లో కప్పిపెట్టడం మేము కళ్ళారా చూసాం సార్.
Have a lot Things are happening, and now I think specifically they have given a contractor to remove that one. So.
చుట్టూ మొత్తం మురికి లేకుండా పైపులేసి మళ్ళీ కొబ్బరి నీళ్ళగా తయారు చేస్తున్న స్పీచ్ ఉంటాయి, ఫోటో వస్తాను. గా పని ఎలా నువ్వు చేస్తావు? డబ్బులు ఉంటే నువ్వు నిజంగా మానవాళికి తోడ్పాటు ఇస్తే, నిజమైన ముఖ్యమంత్రి అయితే నువ్వు అశోకుడు చెట్టు నాటించను, గుప్తుల కాలాన్ని స్వర్ణయుగ మందిరం అని చెప్పి నీకు చెట్టు ఎంచుకోవాలంటే రేవంత్ రెడ్డి నా పని చేయని చెప్తాను, చేయమని చెప్తాను. ఇవన్నీ జ్ఞానం లేదు బాబు, ఇవన్నీ మెరుగుడు జ్ఞానం ఉన్న పని ఏదో నీ తాత జాగా ఎందుకు నువ్వు ఎట్లా వచ్చినా కానీ మీ అమ్మాయి మీ అమ్మ ఇచ్చిందా పదవి, లేకపోతే నేను కొనుక్కొచ్చుకుంటూ వచ్చిందా? తెలంగాణ ప్రజలు ఆత్మను ఆవిష్కరించి నువ్వేదో మంచిగా పరిపాలిస్తావని చెప్పి ఓట్లేసి రాజ్యాంగ బద్ధంగా సంక్రమించబడ్డ పదవిని నువ్వు రాజ్యాంగ రీత్యంగా ఎట్లా చేస్తావు? కోర్టులు కూడా తప్పుపడుతున్నారు. కోర్టులు ఇస్తాయి, స్టేలు ఇస్తాయి, తప్పకుండా వెసులుబాటు ఇస్తుంది. ఏమంటారు కోర్టు? అవును, మరి దీంట్లో నిజమే కావచ్చు మీరు ఎత్తి అంటారు, కానీ ఎట్లా కట్టిండ్రు వాళ్ళు, ఎట్లా వచ్చినాయి పర్మిషన్లు, ఎట్లా కొనుక్కున్నారు వాళ్ళు, దీని ఇంకా పూర్వపరాలు ఏంటిది, వాళ్ళన్నీ ఆలోచించాలని చెప్పి ఈ తాత్కాలిక స్టే ఇస్తుంది. నువ్వు మూర్ఖంగా దుర్మార్గంగా రాత్రి రాత్రి బుల్డోజర్లు పంపించి ఈ బుల్డోజర్ కంటే మంచిగా ఉంటుందా? బుల్డోజర్ పంపించి నువ్వు నువ్వు కూలగొడతా అంటే నడుస్తుంది చెప్పండి. ప్రజలు మనం, మనకు హక్కులు ఉంటాయి, ఆస్తుల రక్షణ, మన స్వేచ్ఛ, స్వేచ్ఛగా మన అభిప్రాయం నిరూపించే పద్ధతి, మన ఆస్తులు కొనుక్కునే పద్ధతి ఏమి లేదా? ఎక్కడ పోయినా మున్సిపాలిటీ అన్నాడు, ఎక్కడ పోయినా కానీ ముఖ్యమంత్రి ఎక్కడ పోకున్నాడు? మరి మీ పార్టీ కదా వంద సంవత్సరాల చరిత్ర, వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీలో nineteen fifty two to two thousand twenty four seventy two years of independence. నేను నలభై నలభై సంవత్సరాల పాలసీ ఉందా మరి? తెలుగుదేశం పాలసీ పదిహేడు ఏళ్ళు, టీఆర్ఎస్ పాలసీ తొమ్మిది సంవత్సరాలు, అరవై ఎనిమిది నుంచి ఎనభై మూడు వరకు ఎన్టీ వచ్చారు. మరి మీరే ముఖ్యమంత్రులు, ఏం చేసింది మరి? ఆయన ముఖ్యమంత్రి తెలివి లేనట్టుగా, ఆయన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రులకు స్వార్థం ఉన్నట్టుగా, నువ్వు మాత్రమే సత్య హరిశ్చంద్రుడు అయినట్టుగా కొత్త కొత్త మాట్లాడుతున్నాడు. అందుకని నేను ఏమంటున్నానంటే దీంట్లో ఆందోళన చెందకండి, డెఫినెట్గా మేము ఉంటాం. ఇలా నరసింహ ఎందుకు వచ్చామంటే మీరు నిద్రపోతలేరు, రాత్రి రెండు మూడు గంటలకు మళ్ళీ తిరిగి పడతామని నిద్రపోతలేదు, మా వాళ్ళు అంత ఆందోళన పడుతున్నారంటే ఆందోళన పడకండి చెప్పడానికి మాత్రం వచ్చింది. కాబట్టి మీరు అంతా.
నగర్ పార్క్ లో ఏర్పాటు చేసిన మీటింగ్ ఎఫ్టిఎల్ ల్యాండ్స్ వాళ్ళకు నోటీస్ వచ్చిన కారణంగా ఇక్కడ ఈటల రాజేందర్ గారు రావాల్సి వచ్చింది. అందరూ అధైర్యపడి ఈ నోటీసులతోని, అంటే థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ నుంచి కూడబెట్టిన ఇన్వెస్ట్మెంట్, అంటే నెల నెల ఐదు వేలు పదివేలు కట్టుకొని పర్మిషన్స్ వచ్చినాక లోన్స్ తీసుకొని కట్టుకున్న ఇల్లు వాళ్ళే ఉన్నారు. ఆ, ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ కొత్త కట్టు కట్టిన కన్స్ట్రక్షన్స్ ఏవి లేవు. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి ఇక్కడనే తిరిగిన వాళ్ళం కాబట్టి మాకు అన్ని ఇక్కడ అవగాహన ఉంది ఈ ల్యాండ్ గురించి కూడా. ఈ ల్యాండ్ కూడా సెవెంటీన్ ఎకర్స్ చేంజే మొదటి నుంచి కూడా. ఇక్కడ గత ప్రభుత్వంలో ఉన్న వేరే మినిస్టర్స్ కానీ వచ్చినప్పుడు కూడా ఈ గుర్రపు డెక్క తొలగింపు కానీ వేరే నాలా చుట్టూ, దీనికి లేక్ చుట్టూ కూడా పార్క్ చేయడము అవన్నీ కూడా అవగాహన అందరికీ ఉన్నది. ఇక్కడ ఈ సెవెంటీన్ అండ్ హాఫ్ ఎకర్స్ కాక కొత్తగా వాళ్ళకి నోటీస్ ఇవ్వడం చాలా అందరికీ బాధాకరం. దీని గురించి మన ఎంపీ గారు వచ్చి అందరికీ ధైర్యపరిచి ఇది ఇది మీరు దే విధంగా దే ఏ విషయంలో కూడా అధైర్యపడొద్దు, ఇవి ఈ విషయాలలో డిమాలిషన్ కానీ ఏ నోటీసులను కూడా కూడా మీరు ఏది కన్సిడర్ చేయకండి, మేమున్నామని ధైర్యం చెప్పిపోయారు. దీని గురించి అందరికీ మేము సూచన చేయడం ఏంటంటే ఎవరు బాధపడొద్దు, ఏ విషయాలను మీరు మనసులో తీసుకొని వేరే బాధలు పడొద్దు అన్నది చెప్తున్నాము. మేము బీజేపీ తరఫున అందరము ఇక్కడికి వచ్చి అందరికీ సపోర్టివ్గా ఉంటాము అని చెప్పి మా మా అవగాహన చేస్తున్నాం.
నేడు అల్వాల్ ప్రాంతంలో ముఖ్యమైన చెరువైనటువంటి మన చిన్నరాయని చెరువు వద్ద కొత్తగా ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా అనే కొత్త సంస్థ పెట్టింది. ఆ యొక్క హైడ్రా పెద్ద పెద్ద వాళ్ళ యొక్క ఫామ్ హౌజులు కానీ బిల్డింగ్లు కానీ వాళ్ళు ఎఫ్టీఎల్ ప్రాంతంలో ఉంటే అది కూల్చివేయడం జరుగుతుంది, అది సంతోషమే. కానీ ఇక్కడ ఏంటంటే మన అల్వాల్ ప్రాంతంలో ముఖ్యంగా ఈ యొక్క చిన్నరాయని చెరువు ప్రాంతంలో ఉన్నటువంటి ఆనుకున్నటువంటి ఆనందరావు నగర్ కాలనీ కానీ, వాసవి నగర్ కాలనీ కానీ, జానకిరావు జానకిరావు నగర్ కాలనీ కాలనీ కానీ ఈ యొక్క కాలనీలలో దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ ఇక్కడ వాస్తవ్యులుగా ఉంటూ ఎన్నో ఏళ్ల నుంచి కూడా మరి ప్రభుత్వానికి ట్యాక్సులు కట్టుకుంటూ మరి ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి ఈ యొక్క కాలనీ వాసులందరికీ కూడా ఈ సందర్భంగా హైడ్రా నుంచి కూడా నోటీసులు రావడం చాలా బాధాకరం. ఈ యొక్క చిన్నరాయని చెరువు అనేది కేవలం టూ ఫార్టీ ఎయిట్ సర్వే నెంబర్కి కన్ఫైన్ చేస్తే చాలా బాగుంటుంది. గతంలో ఉండి ఉండి ఉండొచ్చు కాక forty eight acres nineteen fifty సెవెన్లో, కానీ మరి అల్వాల్ మున్సిపాలిటీ ఉన్నప్పుడు ఈ యొక్క అధికారులు ఏం చేసినారు? ఎఫ్టీఎల్ హద్దురాలు ఎక్కడ పోయినాయి? ఫెన్సింగ్ ఎక్కడ పోయింది? వాటిని మీరు ఏర్పాటు చేయడంలో మీరు విఫలమై మీరు మరి వీళ్ళందరూ కూడా బిల్డింగ్లు కట్టుకోవడానికి పర్మిషన్లు ఇచ్చి వీళ్ళు వీళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి రోడ్లు వేసి స్ట్రీట్ లైట్లు వేసి కూడా మీరు హౌస్ ట్యాక్స్ కూడా మీరు కలెక్ట్ చేసుకుంటూ ఉంటూ వీళ్ళకి ఏ విధంగా మీరు నోటీసులు ఇస్తారు? వీళ్ళ తప్పేంటి? మధ్యతరగతి వ్యక్తులు ఎక్కడెక్కడ నుంచో ఇక్కడ వచ్చి కూడా మనకి ఇక్కడ హైదరాబాద్లో ఒక నివాసం ఉండాలని చెప్పి కూడా ఎంతో కూడబెట్టుకొని కొన్నేళ్ల నుంచి రెంటల్ హౌస్లో ఉంటూ కూడా ఈ యొక్క ప్రాంతం చాలా బాగుంటుందని చెప్పి కూడా ఈ ప్రాంతంలోకి వచ్చి ఈ యొక్క అన్ని పర్మిషన్లు తీసుకొని ఇక్కడ నివాసం ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటే ఎటువంటి అవగాహన లేని ఈ యొక్క బాధ్యత రాహిత్యమైన ప్రజా కంటకమైనటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రజలకు ఇటువంటి నోటీసులు ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఈ సందర్భంగా మా ఎంపీ గారు ఈటలందరికీ ఇప్పుడే వచ్చారు. వీళ్ళందరికీ కూడా భరోసాను కల్పిస్తున్నాము. మీరు పెద్ద పెద్ద వాళ్ళని వదిలేసి ఇంకా మీరు కావాలనుకుంటే మయం రామేశ్వరరావు కావచ్చు, రేవంత్ రెడ్డి సోదరుడు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, కానీ వాళ్ళ మీద మీకు చర్యలు తీసుకునే దమ్ము లేదు. కేవలం మధ్యతరగతి వ్యక్తుల మీద నోటీసులు ఇవ్వడం అనేది కూడా ఇది చాలా దారుణం, దుర్మార్గం. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ప్రజల తరపున బా బాసటగా ఉంటుంది, భరోసాగా ఉంటుంది. వీరి తరపున న్యాయపరంగా చట్టపరంగా అన్ని విధాలుగా పోరాటం చేస్తుంది. ఇప్పుడు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మా ఆవేదనను ఆక్రందనను గమనించి మమ్మల్ని ఓదార్చడానికి వచ్చిన మా ఎంపీ ఈటెల రాజేందర్ గారికి ధన్యవాదాలు. వారు ఇప్పుడే మా అందరికీ కూడా ధైర్యం చెప్పి ఇప్పుడే వెళ్ళారు. వారికి మేమంతా కూడా సర్వదా సర్వత్రా సతతం కృతజ్ఞతలు. అయితే ఈ ఇక్కడ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మా ఈ చెరువు విషయానికి వస్తే ఇది తప్పు, రాంగ్గా ఇంటర్ప్రిటేషన్ జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఏడు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ఈ చెరువు విస్తీర్ణం నలభై ఎనిమిది ఎకరాలు. అయితే నేడు ఇది పదిహేడు ఎకరాల ఇరవై ఐదు కుంటలు. అంటే ఎంత అన్యాయమో మీరు గుర్తించండి. ఎందుకంటే అంత పెద్ద ఏరియా అంటే అది దగ్గర దగ్గర మెయిన్ రోడ్డు అవతలకి వెళ్తుంది నలభై ఎనిమిది ఎకరాలంటే. కానీ దానికి అంత సీన్ లేదు. ఇది సెవెంటీన్ పాయింట్ టూ ఫైవ్ మాత్రమే. ఇది నేను గట్టిగా చెప్పదలుచుకున్న విషయం ఒకటి. రెండోది ఏంటంటే మేము అన్ని ఫెసి ఎమ్యూనిటీస్తోనూ చక్కగా మున్సిపల్ పర్మిషన్లతోనూ బ్యాంకు లోన్స్తోనూ మేము ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇక్కడ మాకు అన్ని ఎమ్యూనిటీస్, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, సిమెంట్ రోడ్స్ చాలా పక్కా రోడ్స్ వేశారు మాకు. అయితే మా ఆదర్శ వెల్ఫేర్ అసోసియేషన్ కృషితో ముఖ్యంగా ఆనందరావు నగర్ కాలనీ, చుట్టుపక్కల కాలనీస్ కూడా నేను చెప్పేది ఏంటంటే మేము అన్ని ఎమ్యూనిటీస్ కూడా చేయించుకోగలిగాము. రోడ్లు ఉన్నాయి మన ఈవెన్ మేము కూడా కొంత డెవలప్ చేసి స్ట్రీట్ బోర్డ్స్ కానీ ఈ సీసీ కెమెరాలు కానీ అన్నీ కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది. అంత అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మేము చేసామని కాదు, ఈ అన్ని ఎమ్యూనిటీస్ అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. అలాగే స్పిరిచువల్గా చూసుకుంటే మాకు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయం కూడా మేము కట్టుకున్నాం అందరి సహాయ సహకారాలతో.
లేదా కెమెరా? కెమెరా లేదు.
దాని పక్కనే చిన్నపిల్లలు సాయంత్రం వచ్చి ఆడుకోవటానికి చిన్న పార్కు కూడా అరేంజ్ చేసాం మేము. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ చాలా ప్రశాంతంగా ప్రశాంతమయమైన జీవితాన్ని గడుపుతున్న మాకు సడన్గా ఒకరోజు నోటీసులు ఇచ్చి మీరు ఏడు రోజుల్లో మీరు ఖాళీ చేయాలి, ఇల్లు స్ట్రక్చర్స్ తీసేసేయాలి అని ఒక బెదిరింపులాగా ఈ లెటర్స్ ఇవ్వటం అనేది చాలా దుర్మార్గం, చాలా అన్యాయం. సో అదే విషయం మన ఈటల రాజేందర్ గారు కూడా చెప్పారు. అయితే మీరంతా కూడా అథారిటీస్ దయచేసి, ఎందుకంటే ఇక్కడ middle class, lower middle class, తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్, రిటైర్డ్ పీపుల్, వీళ్ళంతా కూడా ఇక్కడ ఏదో వచ్చిన పెన్షన్తోనే జీవనం చేస్తున్న పరిస్థితి ఉంది ఇక్కడ. కాబట్టి దయచేసి మీరు ఆ విషయాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకుని మాకు న్యాయం చేయాలని నేను మా ఈ ఐదు కాలనీస్ తరఫున నేను వారిని అథారిటీస్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.